హైదరాబాద్లో ఒక్కసారిగా భారీ వర్షం మొదలైంది. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో వర్షం పడుతోంది. పెనుగాలులకు పలుచోట్ల చెట్టు కొమ్మలు విరిగిపడ్డాయి. గచ్చిబౌలి, మాదాపూర్, రాయదుర్గం, ఖైరతాబాద్, పంజగుట్ట, లక్డీకపూల్, అమీర్పేట్, రాజేంద్రనగర్, అత్తాపూర్, ఎస్ఆర్ నగర్, ఎర్రగడ్డ, యూసఫ్గూడ, లంగర్ హౌస్, గండిపేట, శివరాంపల్లిలో భారీ వర్షం నమోదైంది. అలాగే పంజగుట్ట, జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, అమీర్పేట, బేగంపేట్, సికింద్రాబాద్, గచ్చిబౌలి, మణికొండ, షేక్పేట్, కొండాపూర్, హైటెక్ సిటీ తదితర ప్రాంతాల్లో ఒక్కసారిగా భారీ వర్షం మొదలైంది. ఇలా ఒక్కసారిగా వర్షం కురవడంతో రోడ్లపైకి వరద నీరు చేరి వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. పలుచోట్ల ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఇక ఈ వరద నీటిని తొలగించేందుకు డిఆర్ఎఫ్ సిబ్బంది కృషి చేస్తున్నట్లు జీహెచ్ఎంసీ తెలిపింది. కాగా ఎలాంటి సమస్యలున్నా 040 21111111 మరియు 900001136667కు ఫోన్ చేయాలని తెలిపింది. హైదరాబాద్లో ఒక్కసారిగా భారీ వర్షం మొదలైంది. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో వర్షం పడుతోంది. పెనుగాలులకు పలుచోట్ల చెట్టు కొమ్మలు విరిగిపడ్డాయి. గచ్చిబౌలి, మాదాపూర్, రాయదుర్గం, ఖైరతాబాద్, పంజగుట్ట, లక్డీకపూల్, అమీర్పేట్, రాజేంద్రనగర్, అత్తాపూర్, ఎస్ఆర్ నగర్, ఎర్రగడ్డ, యూసఫ్గూడ, లంగర్ హౌస్, గండిపేట, శివరాంపల్లిలో భారీ వర్షం నమోదైంది. అలాగే పంజగుట్ట, జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, అమీర్పేట, బేగంపేట్, సికింద్రాబాద్, గచ్చిబౌలి, మణికొండ, షేక్పేట్, కొండాపూర్, హైటెక్ సిటీ తదితర ప్రాంతాల్లో ఒక్కసారిగా భారీ వర్షం మొదలైంది. ఇలా ఒక్కసారిగా వర్షం కురవడంతో రోడ్లపైకి వరద నీరు చేరి వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. పలుచోట్ల ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఇక ఈ వరద నీటిని తొలగించేందుకు డిఆర్ఎఫ్ సిబ్బంది కృషి చేస్తున్నట్లు జీహెచ్ఎంసీ తెలిపింది. కాగా ఎలాంటి సమస్యలున్నా 040 21111111 మరియు 900001136667కు ఫోన్ చేయాలని తెలిపింది. hyderabad.